నమస్తే, సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నేను Rasu. T D P Janasena first list తర్వాత వైసీపీ ఎంపీ yv subbareddy చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు ఏపీ పాలిటిక్స్లో హాట్ టాపిక్గా మారాయి. అదేవిధంగా ఫుల్ జోష్ మీద ఉన్న వైసీపీ ఇన్ఛార్జీలను సైతం కాస్త కలవరపాటుకు గురిచేశాయి. ఈ నేపథ్యంలో yv subbareddy చేసిన ఆ వ్యాఖ్యల వెనుక ఉద్దేశం ఏంటి, ఏదైనా రాజకీయ వ్యూహం ఉందా అనేది రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమైంది. ఏపీలో టీడీపీ జనసేన ఉమ్మడి జాబితా విడుదలైంది. ఈ లిస్టుపై ఆ పార్టీలో అప్పుడే అసమ్మతి స్వరాలు కూడా మొదలయ్యాయి. మరోవైపు వైసీపీ నుంచి కూడా సెటైర్లు షురూ అయ్యాయి. ఈ నేపథ్యంలోనే వైసీపీ నేత రాజ్యసభ ఎంపీ yv subbareddy కీలక వ్యాఖ్యలు చేశారు. దీంతో ఇప్పటి వరకు తమదే సీటు అనుకుని ధీమాగా ఉన్న వైసీపీ లీడర్లు గందరగోళానికి గురవుతున్నారు. అధినేత ప్రకటించిన జాబితాలో ఇన్ఛార్జీలుగా పేర్లు వచ్చాయని సంబరపడుతున్న లీడర్లు yv subbareddy మాటలతో పుసుక్కున ఇంత మాట అనేశారేంటి అని ఆలోచనలో పడ్డారు. అయితే yv subbareddy మాటల వెనుక వేరే మర్మం ఉందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. టీడీపీ జనసేన విడుదల చేసిన తొలి జాబితాపై స్పందిస్తూ yv subbareddy శనివారం కీలక వ్యాఖ్యలు చేశారు. టీడీపీ మరో నలభై స్థానాల్లో అభ్యర్థులను వెతుక్కునే పనిలో పడిందని విమర్శించారు. ఇదే సమయంలో వైసీపీ తరపున ఇప్పటి వరకు ప్రకటించిన ఇన్ఛార్జీలు కేవలం సమన్వయకర్తలు మాత్రమేనంటూ సుబ్బారెడ్డి బాంబు పేల్చారు. ఇప్పటి వరకు వైసీపీ విడుదల చేసిన లిస్టులలో పేర్లు వచ్చిన వారు కేవలం సమన్వయకర్తలు మాత్రమేనని సుబ్బారెడ్డి తేల్చేశారు. తుది జాబితాలో పేర్లు ఉన్నవాళ్లు మాత్రమే అభ్యర్థులని సుబ్బారెడ్డి స్పష్టం చేశారు. సిద్ధం సభ ఆఖరి మీటింగ్ తర్వాత మేనిఫెస్టోతో పాటు ఫైనల్ లిస్టు విడుదల చేస్తామని క్లారిటీ ఇచ్చారు. అప్పటి వరకు ఇన్ఛార్జీలు పార్టీ కోసం నియోజకవర్గంలో సమన్వయం చేస్తారని తెలిపారు. అయితే సుబ్బారెడ్డి వ్యాఖ్యలతో వైసీపీ లీడర్లు అయోమయంలో పడ్డారు. ఇన్ఛార్జీలుగా నియమితులైన తర్వాత వైసీపీ లీడర్లు క్షేత్రస్థాయిలో పని మొదలెట్టేశారు. అసంతృప్తులను కలుపుకుని పోవడం సహా ఎన్నికల కోసం ఖర్చు చేయడం కూడా మొదలెట్టారు. ఇలాంటి పరిస్థితుల్లో ఫైనల్ లిస్టులో పేరుంటేనే సీటు గ్యారంటీ అంటూ yv subbareddy చేసిన వ్యాఖ్యలతో నేతలు గందరగోళంలో పడినట్లు తెలుస్తోంది. అయితే yv subbareddy మాటల వెనుక రాజకీయ వ్యూహం ఉందని విశ్లేషకులు చెబుతున్నారు. నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలుగా ప్రకటించిన నేతలు ఈ వ్యాఖ్యలతో సీటు కోసం మరింత శ్రమిస్తారని, నియోజకవర్గంలో ఎక్కువగా తిరిగి బలం పెంచుకుంటారనేది వైసీపీ ఆలోచనని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. అలాగే ఇప్పటికే అసంతృప్తితో ఉన్న నేతలు పక్కచూపులు చూడకుండా ఫైనల్ లిస్టు వరకు ఎదురుచూస్తారనేది కూడా ఓ ఆలోచనగా విశ్లేషకులు చెబుతున్నారు. ఇదే సమయంలో టీడీపీ జనసేన బీజేపీ పొత్తు కారణంగా సీట్లు దక్కని బలమైన నేతలను సైతం వైసీపీలోకి ఆకర్షించవచ్చనేది సుబ్బారెడ్డి మాటల వెనుక మర్మమని విశ్లేషణలు వినిపిస్తున్నాయి. ఏదేమైనా ఇప్పటికే ఫుల్ జోష్లో ఉన్న వైసీపీ ఇన్ఛార్జీలను yv subbareddy ప్రకటన కలవరపాటుకు గురిచేసిందని చెప్పొచ్చు. ఇది ఈనాటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరియు ఇంకా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.